వైద్యో నారాయణో హరి అనే సామెత చాలా మంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే వైద్యం చేసే వైద్యుణ్ణి భగవంతుడితో పోలుస్తారు. సాక్షాత్ భగవంతుడితో పోలుస్తారు. అలాంటిది వైద్యులే నిర్లక్ష్యంగా ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందనే ఉదాహరణకి మరొక సంఘటన అయితే కనుక వెలుగులోకి వచ్చింది. రాంచీ జార్ఖండ్లోని పశ్చిమ సింగ్భూమ్ జిల్లాలోని చాయ్బోసా రాంచీకి దగ్గరలో ఈ గ్రామం అయితే ఉంది. ఇక్కడ వైద్యులు చేసిన ఒక నిర్లక్ష్యపు పని వల్ల అయితే కనుక ఐదుగురు పిల్లల ప్రాణాలు, అభంశుభం తెలియని ఐదుగురు పిల్లల ప్రాణాలు ప్రమాదంలో పడిపోయాయి. అసలు ఏం జరిగింది చూస్తే ఈ గ్రామంలో సంచలన ఘటన వెలుగులోకి వచ్చింది. చాయ్బాసాలోని సదర్ ఆసుపత్రిలో తలసేమిత తలసేమియా వ్యాధితో బాధపడుతున్నటువంటి చిన్నారులకైతే అక్కడ వైద్యం జరుగుతూ ఉంటుంది. అలా బాధపడుతున్న ఐదుగురు చిన్నారులకు హెచ్ఐవి పాజిటివ్ రక్తాన్ని అయితే ఎక్కించారు. ఇది వైద్యుల క్లియర్ నిర్లక్ష్యం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దీనిపై జార్ఖండ్ కోర్టు కూడా సుమోటోగా ఈ కేసునైతే తీసుకోవడం జరిగింది. ఐదుగురు చిన్నారులకు హెచ్ఐవి పాజిటివ్ ఎక్కించిన విషయంలో జార్ఖండ్ కోర్టే సుమోటోగా తీసుకుంది. విచారణ కూడా ఆదేశించడంతో రాంచీ నుంచి ఆరోగ్య శాఖ బృందం విచారణ కోసం సాయిబాసా చాయ్బాసా చేరుకుంది. రాంచీ నుంచి వచ్చిన వైద్యుల బృందం తొలుత ఈ ఆసుపత్రిలోని బ్లడ్ బ్యాంక్, అలాగే పీడియాట్రిక్ సంబంధించిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఇవన్నింటినీ కూడా తనిఖీ చేయడం జరిగింది. జార్ఖండ్ ఆరోగ్య సేవల డైరెక్టర్ డాక్టర్ దినేష్ కుమార్ నేతృత్వంలో ఐదుగురు సభ్యుల కమిటీ దీన్ని దర్యాప్తు అయితే చేస్తోంది. బాధితులందరి వయసు కూడా పదిహేను ఏళ్ళ లోపే ఉంది. ఈ తలసేమియా వ్యాధి ఉన్న పిల్లలందరూ పదిహేను ఏళ్ల లోపులోనే ఉన్నారు. గత వారం రోజుల్లో యాభై ఆరు మంది తలసేమియా బాధితులకు పరీక్షలు చేయగా అందులో ఆరుగురికి ఈ హెచ్ఐవి పాజిటివ్ సోకినట్టు, ఈ బ్లడ్ సంబంధించి ఎక్కించడంలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఈ ఐదుగురికి హెచ్ఐవి పాజిటివ్ సోకినట్టు తెలుస్తుంది. ఈ వైద్యులు చేసిన తప్పు వల్ల ఐదుగురు ప్రాణాలు అయితే ఇప్పుడు ప్రమాదంలో.